హలో అండి, అందరికీ నమస్కారం. ఉగాది శుభాకాంక్షలు అండి. ఇది మన తెలుగువారి పండుగ. ఈ పండగకి ప్రత్యేకత ఏంటంటే ఉగాది పచ్చడి తయారు చేసుకుంటాము, షడ్రుచుల పచ్చడి. దీనికి తీపి, పులుపు, వగరు, చేదు, కారం, ఉప్పు కలిపి చేస్తారండి. ఇది చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మా వీధిలో వాళ్ళు చాలా ఇష్టపడతారు నేను చేసిన పచ్చడి. ఈ పచ్చడిలాగే అన్ని రకాల మనస్తత్వాలు మనుషులు ఉంటారండి. అందరితో కలగలిసిపోయి ఉండాలండి. మనం అందరితో మంచిగా ఉండాలండి. అందరూ హ్యాపీగా ఈ పండుగను జరుపుకోండి. చూడండి, ఇందులో ఐటమ్స్ ఇవన్నీ ఐటమ్స్ వేసి చేస్తాం పచ్చడి. చూసారు, ఉగాది పచ్చడి తయారు చేద్దామండి. ఫస్ట్ అరటిపళ్ళు వేసాను, అవి మెత్తగా చేసుకోవాలి. అరటిపండు గుజ్జు తయారైపోయిందండి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసేసుకోవచ్చు. పులిపేసాం కదండి, ఇప్పుడు తీపేస్తున్నాము. బెల్లం వేసాను. ఇప్పుడు వగరు మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. కారం, పచ్చిమిర్చి ముక్కలు, చేదు వేప వేస్తున్నాను, ఉప్పు. ఇప్పుడు కొంచెం కులసలం పప్పు, చెరుకు ముక్కలు, కొబ్బరి ముక్కలు. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం దేవుడి దగ్గర పెట్టి మా వీధి రోడ్లు పెడతాను అనమాట. మీరు కూడా ఈ ఉగాది పండుగని మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, ఆనందంగా ఉండండి. ఓకేనండి, thank you. Like చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.